సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. సోక్రటీసు ప్రపంచ విఖ్యాతిని అందుకొన్న గ్రీకు తత్వవేత్త. అతని జీవన మార్గము గమ్యము సత్యాన్వేషణ. నిరంతరం నేను ఎవరు అన్న విచారణ సలుపుతూ ఉండేవాడు. ప్రతి విషయమును పరిశీలన పరిశోధన చేసి సత్యతత్వమును తెలుసుకోవాలి అని ప్రబోధించేవాడు. ఇతని హేతుబద్ధమైన విచారణ యువకులను ఆకర్షించింది. ఆయన చుట్టూ చేరి తత్వ విచారణలో పాల్గొనేవారు. ఏథెన్సు నగర పెద్దలు యువతరంపై సోక్రటీసు ప్రభావమును సహించలేకపోయారు. యువకులలో విప్లవ భావాలు రేకెత్తించాడన్న నేరంతో అతనిని బంధించి కారాగారములో ఉంచారు. నీవు సత్య విచారణమును మానుకున్నట్లయితే నీకు విడుదల, లేని ఎడల మరణదండన అనుభవించాలి అన్నారు. సోక్రటీసు ఆనందంగా మరణదండన స్వీకరించుటకు సిద్ధపడ్డాడు. కానీ సత్య విచారణ మానుకోవడానికి సమ్మతించలేదు. ఒక పాత్ర నిండా విషము త్రాగి చనిపోవడమే అతనికి విధించిన శిక్ష. ఎంతోమంది అతనిని కారాగారము నుండి తప్పించుకొని వెళ్ళమని ప్రోత్సహించారు. కానీ అతను సమ్మతించలేదు. తాను విషము త్రాగుటకు పూర్వము తన శిష్యులతో, నాయనలారా, నా పొరుగువాని వద్ద నుండి నేను ఒక కోడి పిల్లను అప్పుగా తీసుకున్నాను. అతనికి నా తరపున నా బాకీ తీర్చివేసి నన్ను రుణవిముక్తుని గావించండి అన్నాడు. ఆ తరువాత విషపాత్రను అందుకొని విషాన్ని ప్రశాంతంగా త్రాగి కన్ను మూశాడు. మరణించేలోగా మానవుడు తన రుణాలన్నింటినీ తీర్చివేయాలి. ఇది సోక్రటీసు అందించిన ఆదర్శం. ఇదే విధంగా మహమ్మద్ ప్రవక్త జీవితంలో ఒక సన్నివేశం ఉంది. మహమ్మద్ మక్కా నుండి మదీనాకు పారిపోయే సమయంలో ఒక ఒంటె తోలేవాని సహాయం పొందవలసి వచ్చింది. ఆ సమయంలో అతని వద్ద డబ్బు లేదు. ఒంటె తోలేవానికి ఏమీ ఇవ్వలేకపోయాడు. తన మరణానికి ముందు ఈ విషయమును ఒక శిష్యునికి తెలిపి తన రుణాన్ని తీర్చివేసి రుణ విముక్తి కావించమని కోరాడు. అప్పుడే అతడు నిశ్చింతగా ప్రాణాలు వదిలాడు. స్వస్తి.